మనం ఇప్పుడు మన రాష్ట్రంలోని వివిధ మండలాలలో వర్షపాతాన్ని కనుక పరిశీలించినట్టయితే మనకు ఉత్తర తెలంగాణ మండలము మరియు దక్షిణ తెలంగాణ మండలాల్లో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదు కావడం జరిగింది. మరియు దక్షిణ తెలంగాణ మండలంలో సాధారణ వర్షపాతము ప్లస్ పద్దెనిమిది శాతం వరకు ఉంది. మరియు అత్యధికంగా కురిసినటువంటి జిల్లా వనపర్తి, ఇది మనకు దక్షిణ తెలంగాణ మండలంలో ఉంది. మిగతా ఇరవై జిల్లాల్లో కూడా మనకు సాధారణం కంటే కొంచెం ఎక్కువ వర్షపాతం కూడా నమోదు కావడం జరిగింది. ఇప్పటి వరకు మనకు రాష్ట్రంలో కనుక చూసినట్టయితే మనకు రాష్ట్రంలో ప్రధానంగా పండించేటువంటి వరి, ప్రత్తి, కంది, మొక్కజొన్న, సోయా చిక్కుడు ఈ ఐదు ప్రధానమైనటువంటి పంటలు. ఈ ఐదు పంటలు మనకు దాదాపుగా ఒక తొంభై ఐదు శాతం వరకు విస్తీర్ణంలో ఉంటాయి. మిగతా ఇతర పంటలు తక్కువ మోతాదులో సాగు చేయడం జరుగుతూ ఉంది. మనకు వరి కాకుండా ఇతర పంటలు ప్రత్తి, మొక్కజొన్న, కంది ఈ పంటలు కనుక తీసుకున్నట్టయితే సాధారణంగా విత్తనము విత్తడం అనేది జరిగింది. ఈ సంవత్సరంగా చూసుకున్నట్టయితే పత్తి మనకు సాధారణ విస్తీర్ణంలో డెబ్బై తొమ్మిది శాతం వరకు నమోదు కావడం జరిగింది. సోయా చిక్కుడు మరియు కంది ఈ పంటలు కూడా కొద్దిగా తక్కువ మోతాదులో కావడం జరిగింది. అయితే మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి అవకాశాలను కనుక గమనించినట్టయితే మనము వరి నారు వేసుకునే దశలో ఉన్నది. ఎవరైతే రైతులు ముందుగా నారు వేసుకున్నారో వేసుకొని వాళ్ళు కనుక నాటు పెట్టుకుంటే ఆ పంట మనకి ఇప్పుడు పిలకలు తోడే దశలోకి చేరుకుంది. కానీ చాలా ప్రాంతాల్లో మనకు ప్రస్తుతం వరి నారు వేసే దశల్లోనే ఉంది. గత నెల రోజుల నుండి కనుక చూసుకున్నట్టయితే మనకు అధిక వర్షాలు కురిసినటువంటి జిల్లాలు ముఖ్యంగా మనకు మధ్య తెలంగాణ మరియు ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఎక్కువగా ఉండడం జరిగింది. ఒక హైదరాబాద్లో కూడా మనకు ఈ అధిక వర్షపాతం నమోదు కావడం జరిగింది. గత వారం రోజుల నుంచి కూడా మనం చూసినట్టయితే మనకు చాలా వరకు కొమరంభీం, ఆసిఫాబాద్, జగిత్యాల ఈ జిల్లాల్లో కూడా ఎక్కువ మోతాదులో వర్షం కురవడం జరిగింది. సో దీనివల్ల రైతులు మన వాళ్ళు ఇప్పుడు వరి పంటను నాట్లు వేసుకోవడానికి చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నది. సో ఇతర ఆరుతడి పంటల్లో మాత్రం విత్తుకునేటువంటిది అవి రైతు సమయం కూడా మనకు పూర్తి కావడం జరిగింది అన్నట్టు. అయితే ఇప్పుడు ఈ అధిక వర్షపాతం మనకు ఈ జ జూలై మాసంలో ఎక్కువ కురవడం జరిగింది చాలా జిల్లాల్లో కూడా. అయితే మనకు ఈ ఎక్కువ మోతాదులో వర్షం కురిసింది. తర్వాత అదేవిధంగా రైతులు మనకు ప్రస్తుతానికి వేసుకునేటువంటి ఈ నాట్లు అయితే చేసుకుంటా ఉన్నారో, ముఖ్యంగా దీర్ఘకాలిక వరి నాట్లు కనుక వేసుకునే రైతులు ఏంటంటే జూన్ పదిహేను వరకు నారు పోసుకున్నటువంటి రైతులు వాళ్ళకి ఇప్పుడు నెల పదిహేను రోజుల వరకు నారు యొక్క వయసు ఉంటుంది. వాళ్ళు కనుక నారు పెట్టుకోవడం నాటు పెట్టుకోవడానికి ఈ దీర్ఘకాలిక పంటలు అయితే వరి రకాలైతే మనకు నలభై ఐదు నుంచి యాభై రోజుల వరకు కూడా పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. సో మధ్యకాలిక రకాలైతే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు నలభై రోజుల వరకు, స్వల్పకాలిక రకాలైతే ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల వరకు నాటు పెట్టుకోవచ్చు. ఎవరైతే ఒకవేళ ముదురు నారు కనుక వేసుకున్నట్టయితే వాళ్ళు కొంచెము ఆ కొనలను చుంచివేసి సో మొక్కలను నాలుగు నుంచి ఆరు ఒక కుదురులో పెట్టేసి మరియు వాటి యొక్క ఒక చదరపు మీటర్లో ఉండేటువంటి మొక్కల శాతాన్ని నాటును పెంచుకొని మరి అదేవిధంగా వేసేటువంటి నత్రజనిని కూడా మనకు మూడు భాగాలు మనము నాటు పెట్టే సమయంలో వేసేసి తర్వాత ఒక భాగాన్ని పైపాటుగా వేసుకోవాలి. అదేవిధంగా రైతులు మనకు ఇప్పుడు నారు వేసుకున్నట్టయితే కొంచెం ముదురు నారు వేసినా కూడా పెరుగుదల ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొనలు తుంచేయాలి. ఎందుకంటే కాండం తొలిచే పురుగు ఆశించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సో అదేవిధంగా ఏంటంటే రైతులు ఈ కాండం తొలిచే పురుగులను వీటిని నుంచి పంటను రక్షించుకోవడానికి ఒక ఎకరానికి సరిపోయే నారుమడికి ఒక వారం నుంచి పది రోజుల ముందు నారు పీకడానికి ముందుగా ఒక ఎనిమిది వందల గ్రాముల కార్బోఫిరాన్ త్రీ జీ గుళికలను వేసుకొని తర్వాత వారం పది రోజులకు మనం ప్రధాన పొలంలో నాటుకున్నట్టయితే పంటను ఒక నెల రోజుల వరకు పురుగుల బారి నుంచి కాపాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఎక్కువగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి రైతులు కొంచెం మురుగునీరు పోయే అవకాశం ఉండేటట్టు కూడా కొంచెం కాలువలను అన్నీ ముందే నాటు పెట్టే సమయంలోనే తయారు చేసుకున్నట్టయితే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఈ సంవత్సరం మనకు ఎక్కువ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఆరుతడి పంటలకు వచ్చినప్పుడు ముఖ్యంగా మనం ప్రధానంగా చెప్పుకోవాల్సి ఉంటుంది మొక్కజొన్న పంట. మనకు మొక్కజొన్న పంట ముఖ్యంగా ఎక్కువ మోతాదులో తడిని మనకు పంట విత్తినప్పటి నుంచి మనకు ఆరు ఆకులు వచ్చే దశ అంటే దాదాపు ఇరవై ఐదు రోజుల వరకు అనుకోండి, అంతవరకు ఈ ఎక్కువ మోతాదులో తేమను తట్టుకోలేదు. సో దానివల్ల రైతులు ఏంటంటే పంట యొక్క ఎదుగుదల కూడా లోపించి పంట తర్వాత మంచిగా యాజమాన్యం చేపట్టినా కూడా మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉండదు. సో దాని నుంచి పంట బయటపడడానికి రైతులు నీరు పోవడానికి ముందే కొంచెం కాలువలు చేసుకొని మొక్కజొన్న పంటను చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడైతే ఈ అధిక మోతాదులో వర్షాలు కురవడం జరిగిందో ఆ వర్షాలు తగ్గిన తర్వాత రైతులు పంట యొక్క ఎదుగుదలను మనము పెంచుకోవడానికి ఒక ఎకరానికి ఇరవై ఐదు కిలోల యూరియాను మరియు పదిహేను కిలోల పొటాష్ను పైపాటుగా ఎరువు వేసుకున్నట్టయితే మనకు ఈ అధిక వర్షాల వల్ల పంటలో జరిగే నష్టాన్ని తగ్గించుకోవడానికి వీలుగా ఉంటుంది. తర్వాత మనకు ప్రతి పంట ప్రధానమైనటువంటి పంట మనకు వరి తర్వాత ఎక్కువ విస్తీర్ణంలో ఉండేటువంటి పంట వర్షాధారంగా పండిస్తూ ఉంటారు. సో ప్రతి పంట కూడా మనకు మొదటి దశలో ఎక్కువగా మనకు ఈ అధిక వర్షాలను తట్టుకోలేదు. అదేవిధంగా మనకు ముఖ్యంగా చూసినట్టయితే ఈ కాండం వేరుకుళ్ళు తెగుళ్ళు ఎక్కువగా సోకే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎక్కడైతే మురుగునీరు పోయే అవకాశం లేదో అదేవిధంగా నేల ఎక్కువగా తేమ ఉండి ముఖ్యంగా ఈ నల్లరేగడి భూములలో తేమ ఎక్కువగా ఉంటుంది, అక్కడ మొక్కలు వడలిపోవడం జరుగుతూ ఉంటుంది, రైతులు గమనిస్తూ ఉంటారు. ఎక్కడైతే ఇట్లాంటి మొక్కలను గమనించినారో రైతులు ముఖ్యంగా వాళ్ళు మూడు గ్రాముల కాపర్ ఆక్సైడ్ క్లోరైడ్ మందును లేదా ఒక గ్రాము కార్బన్డజిమ్ మందును మనకు నీట మనకు ఒక పది లీటర్ల నీళ్ళ ముప్పై గ్రాముల కార్బన్ డైఆక్సైడ్, పది గ్రాములు ఇది ఏదైనా ఒక మందును కలిపి రైతులు మొక్కల చుట్టూ తడిపినట్టయితే ఆ యొక్క తెగులు ఉధృతిని మరి ఇతర ఆరోగ్యంగా ఉన్న మొక్కలకు వ్యాప్తి చెందకుండా నివారించుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు అధిక వర్షాల వల్ల మనకు వాతావరణం ఎక్కువగా మబ్బులతో కూడి ఉంటుంది కాబట్టి మనకు ప్రతి పంటలో ఈ ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు ఆశించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల పంట యొక్క ఎదుగుదల తగ్గుతుంది కాబట్టి రైతులు రెండు పాయింట్ ఐదు గ్రాముల కార్బండజిమ్ మరియు మ్యాంకోజెబ్ కలిపిన మిశ్రమాన్ని ఐదు నుంచి ఏడు రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారి చేసినట్టయితే ఈ ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు నివారించడం వల్ల పంట యొక్క ఎదుగుదల బాగా ఉంటుందని రైతులు తెలుసుకోవాలి. మనకు కంది పంట ప్రధానమైన పంట. ముఖ్యంగా ఎక్కువగా మనకు అంతర పంటలుగా సాగు చేస్తూ ఉంటారు. సో ఇది ఎక్కువ మోతాదులో తేమను తట్టుకోలేదు కాబట్టి మొదటి దశలో దాన్ని మురుగునీరు పోవడానికి కాలువలు చేసుకోండి. అదేవిధంగా ఎక్కడైతే మనకు ఈ అక్కడక్కడ పంట యొక్క ఎదుగుదల ఈ అధిక వర్షాల వల్ల తేమ వల్ల ఎదుగుదల లోపిస్తుందో అక్కడ మనకు రైతులు మల్టీ కేను అదే పదమూడు సున్నా నలభై ఐదు మందును ఒక లీటర్ నీటికి పది గ్రాముల చొప్పున కలిపి, లేదంటే రైతులు పాలిఫీడ్ పంతొమ్మిది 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 ఈ ఎరువులని మనము ఒక పది గ్రాములు లీటర్ నీటిలో కలిపి పిచికారి చేసుకున్నట్టయితే ఈ నేలలో అధిక తేమ వల్ల పంటకు జరిగే నష్టాన్ని నివారించుకోవడానికి వీలుగా ఉంటుంది. ఆ తర్వాత పంట మనకి వర్షాలు తగ్గిన తర్వాత ఏ రైతులు ఏమన్నా వేసుకోవాలనుకుంటే నేలలో కూడా ఎరువు వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. దానివల్ల మనము పంట యొక్క పెరుగుదలను పెంచుకోవడానికి ముఖ్యంగా వీలుగా ఉంటుంది. మనం కంది పంటకైతే జనరల్గా మనము విత్తనం వేసుకున్నప్పుడు నేలలో వేసుకుంటాం కాబట్టి ఆ ఎరువే సరిపోతూ ఉంటుంది. అదేవిధంగా ఫైటాప్తర ఎండు తెగులు ఎక్కడైతే నేలలో ఎక్కువగా తేమ ఉంటుందో ఆ తేమను మనకు తట్టుకోవడానికి ముఖ్యంగా ఈ అధిక వర్షాల వల్ల కంది పంట వడల తెగులు అట్లాంటివి వస్తూ ఉంటాయి. దాన్ని నివారించుకోవడానికి మూడు గ్రాముల మ్యాంకోజెబ్ మందును లేదా మెట్లాక్సిల్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డబ్ల్యూపీని లీటర్ నీటిలో కలిపి రెండు గ్రాముల చొప్పున దాన్ని పిచికారి చేసుకున్నట్టయితే ఈ అధిక తేమ వల్ల కంది పంటలో ఈ వడల తెగులు నివారించుకోవడానికి, ఎండు తెగులు నివారించుకోవడానికి వీలుగా ఉంటుంది. అదేవిధంగా సోయా చిక్కుడు కూడా ప్రధానమైన పంట. మనకు ముఖ్యంగా మా ఉత్తర తెలంగాణ జిల్లాలు మరియు మనకు మధ్య తెలంగాణ జిల్లాల్లో కూడా ఈ పంటను ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. మనకు ఆ మండలాలను ఈ మనము ఈ నెలలో ఎక్కువ మోతాదులో వర్షాలు కురవడం గమనించడం జరిగింది. దీనికి రైతులు మురుగు కాలువ ద్వారా మురుగునీటిని అధిక వర్షపాతం పడడం వల్ల ఎక్కువ నీటిని తీసివేయడం మంచిది. లేదంటే తర్వాత రైతులు ఎక్కడైనా వీలైతే ఆ పైపాటుగా కూడా ఇంతకుముందు మనం పాలిఫీడ్ లాంటివి కూడా ఒక లీటర్కి పది నీళ్ళు గ్రాముల చొప్పున కలిపి పిచికారి చేసుకున్నా కూడా సోయా చిక్కుడు పంట అధిక తేమ వల్ల జరిగే నష్టాన్ని నివారించుకోవడానికి వీలుగా ఉంటుంది. ముఖ్యంగా కూరగాయల పంటలు రైతులు టొమాటో, వంగ ఇవి నార్మల్ కూడా వేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ అధిక వర్షాల వల్ల నారుకులు తెగులు అనేది సాధారణంగా రైతులు గమనిస్తూ ఉంటారు. దాన్ని నివారించుకోవడానికి మూడు గ్రాముల కాపర్ ఆక్సైడ్ క్లోరిన్ మనము ఆ బెడ్ తడిసేటట్టుగా పోసినట్టయితే ఆ నారుకుళ్ళు తెగులును నివారించుకోవడానికి వీలుగా ఉంటుంది. సో ఆ తర్వాత రైతులు ఎక్కడైతే సరియైన మోతాదులో వర్షాలు కురవలేదో ఆయా ప్రాంతాల్లో రైతులు ఇప్పుడు ఆగస్టు మాసంలో వేసుకోవడానికి మనం ఏదైనా పంటలు ఉన్నాయని ఆలోచించినట్టయితే, ఎందుకంటే దాదాపుగా మనకు ఆరుతడి పంటలు వేసుకోవడానికి జూలై ముప్పై చివరిగా ఉంటుంది. సో అయినా ఎక్కడైనా రైతులు వేసుకోలేని వాళ్ళు ఉంటే కందిని కూడా మనం రెండు వరుసల మధ్యలో దూరాన్ని తగ్గించుకుని ఆగస్టు పదిహేను వరకు కూడా ఉంటుంది. సో రాగులు కూడా మనకు ముఖ్యంగా ఈ దక్షిణ తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ రైతులు వేస్తూ ఉంటారు, వాళ్ళు కూడా ఆగస్టు చివరి వరకు వేసుకోవచ్చు. మన ఉత్తర తెలంగాణ జిల్లాలో లేదా దక్షిణ తెలంగాణ, మధ్య తెలంగాణ ఏ జిల్లాలో ఏ ప్రాంతంలోనైనా కూడా నువ్వులు మనకు ఎక్కువగా దిగుబడి రాకున్నా కూడా కొద్దిమంది రైతులు లేట్ ఖరీఫ్గా వేస్తూ ఉంటారు. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలో వేసుకోవడానికి వీలుగా ఉంటుంది, ఎందుకంటే కొద్దిగా వర్షపాతం తక్కువగా ఉంటుందని. ఉత్తర తెలంగాణ జిల్లాలో ఎక్కువ మోతాదులో వర్షపాతం ఉంటుంది కాబట్టి నేలలోని అధిక తేమను తట్టుకోలేదు. సో దీన్ని రైతులు గమనించి కొంచెం నువ్వు పంటను కనుక మ్యాక్సిమం మనము ఈ ముప్పై తారీఖు లోపు విత్తుకున్నట్టయితే మంచిగా ఉంటుంది. ప్రొద్దుతిరుగుడు పంటను కూడా రైతులు వేసుకోవచ్చు దీన్ని ఆగస్టు ముప్పై వరకు కూడా, ఎందుకంటే ప్రొద్దుతిరుగుడు పంటకు మనకు నీటి వసతి కనుక ఉన్నట్టయితే మనకు దాన్ని విత్తుకుంటే మంచి పంట దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎక్కువగా మనకు ఏంటంటే ఇప్పుడు ఎక్కడైతే ఏ మండలం దాదాపు ఒక రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్టయితే ఒక ఇరవై ఎనిమిది మండలాలనే మనకు తక్కువ వర్షపాతం నమోదు కావడం జరిగింది. మిగతా అన్ని మండలాల్లో కూడా సాధారణం కంటే ఎక్కువ వర్షము మరియు సాధారణంగానే కురవడం జరిగింది. సో దాదాపుగా మనకు ఆరుతడి పంటలు రైతులు సరైన మోతాదులో వేయడం జరిగింది. కొద్దిగా అక్కడక్కడ సోయా చిక్కుడు పంటని కొద్దిగా దాని యొక్క విస్తీర్ణంలో తగ్గుదల అనేది గమనించడం జరిగింది. ఆయా ప్రాంతాల్లో రైతులు ఎక్కడైతే వాళ్ళకు వరి నాటుకునే అవకాశం ఉందో ఆయా ప్రాంతాల్లో, ఎందుకంటే మనకు నాగార్జున సాగర్ కానీ, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో కానీ, శ్రీశైలంలో కానీ ఇప్పుడు మనకు ఇన్ఫ్లోస్ పెరుగుతూ ఉన్నాయి కాబట్టి రైతులు వరి నాట్లు వేసుకోవడానికి సరి అయిన అవకాశం ఏర్పడుతుంది. దాన్ని రైతులు ఇక ఆగస్టు మాసంలో మనకు ఈ వరి నాట్లను వేసుకోవడానికి పూర్తి చేయాలి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ రైతులు మాత్రము త్వరగా నాట్లు వేసుకోవడం పూర్తి చేయాలి. తర్వాత చలి వాతావరణం ఉంటుంది. దక్షిణ తెలంగాణలోని మండలు మనకు సెప్టెంబర్ మొదటి వారంలో కూడా వరి నాట్లు వేసుకోవడానికి వీలుగా ఉంటుంది.